క్రైస్తలు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పీటి యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును మత్తైసు సువార్త ఆరవ అధ్యాయము ఆరో వచనం విచ్ సీ థింగ్ సీక్రెట్ షెల్స్ రివార్ట్ తీ ఓపెన్లీ మాథ్యూ చాప్టర్ సిక్స్ వీక్స్ నీవు వేడుకొనగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చును నీవు మనవి చేయగా ఆయన ఆలకించును నీ సమస్య ఏదైనప్పటికీ నీ బాధ ఏదైనప్పటికీ ఆయన సమస్తము ఎరిగిన దేవుడు హృదయ రహస్యం ఎరిగిన గొప్ప దేవుడు గనక నీ హృదయంలో ఉన్న బాధను ఎవరినూ ఎరగకపోవచ్చును కానీ ఆయన సమస్తము ఎరిగిన దేవుడు అన్న మనోదుఖము గలదై దేవుని యొక్క మందిరములో చేరి ప్రార్థించగా తన మూల్కులను విని దేవుడు తనకు ప్రతిగా గొప్ప ఫలము దయచ్చేసాను యాకూబు తెల్లవారు వరకు దేవుని మ్రతిమాలుకున్నప్పుడు అతనిని ఆశీర్వదించాను రహస్యమంద చూచున్న తండ్రి నీ ప్రతి ప్రార్థనకు ప్రతిఫలము దయచేయను ప్రార్థన మహోన్నతమైన గొప్ప తల్లి మహాపరిశుద్రమైన దేవ నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా అపరంజిత అసిష్టం బట్టి ప్రార్థిస్తున్నా తన గర్భఫుల విషయములో మీరే గొప్ప కార్యము జరిగించండి గర్భఫలము ఇచ్చు బహుమానమును సెలవిస్తున్నాం కనుక నీ బహుమానం కొరకు ఎదురు చూస్తుండగా తన పట్ల మీరే కార్యము జరిగించండి ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని తండ్రి కుమార పరిశుద్ధాత్మను నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ థీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు